శ్రీమాత్రే నమః. devi bhagavatham నలభై రెండవ రోజు. ఈరోజు మనం దేవీ నవరాత్రి ఉత్సవాలు ఎలా జరుపుకోవాలి, కుమారి పూజ అంటే ఏమిటి, అమ్మవారికి ఇష్టమైనటువంటి పూజలు వ్రతాలు ఏమిటి, వాటిని ఎలా చేసుకోవాలి, అమ్మకి ఇష్టమైనటువంటి నైవేద్యాలు దానాలు, వీటన్నిటి గురించి ఈ ఆడియోలో తెలుసుకుందాం. ఇంకా వేరే ఇతర విషయాలు కూడా ఉన్నాయి. మధుక పూజ అంటే ఏమిటి, ఏ రోజున ఏ తిథి రోజు ఎవరిని ఆరాధించాలి, ఎటువంటి నైవేద్యం పెట్టాలి, సరేనా? మరి దేవీ నవరాత్రి ఉత్సవాలు. ఈ ప్రపంచం యావత్తూ దేవీ స్వరూపం. అయితే మాయాశక్తి ప్రభావం చేత జీవులు అనేక ప్రారబ్ధ కర్మల ప్రభావం చేత దుష్ఫలితాలను అనుభవిస్తూ ఉంటారు. మన కర్మలకి అనుగుణంగా మనం సుఖాలు బాధలు అనుభవిస్తూ ఉంటాము. అట్టి వారికి ఉపశమనం కలిగించడం కోసం ఆ దేవి స్వయంగా కొన్ని పూజలు వ్రతాలు ఉపదేశించింది. వాటిలో అత్యంత ప్రాముఖ్యత కలిగినవి దేవీ నవరాత్రి ఉత్సవాలు. ఇవి ప్రతి ఏటా రెండుసార్లు వస్తుంటాయి. మొదటిది వసంత నవరాత్రి ఉత్సవాలు. ఇవి చైత్రమాసం ప్రారంభ దినమైన చైత్రశుద్ధ పాడ్యమి మొదలు నవమి వరకు జరుపుకుంటారు. వసంత ఋతువుతో ప్రారంభమయ్యే వీటిని వసంత నవరాత్రి ఉత్సవాలు అని అంటారు. రెండవది శరదృతువు ప్రారంభమయ్యే ఆశ్వయుజ మాసం మొదటి రోజైన ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి మొదలు నవమి వరకు తొమ్మిది రోజులు జరుపుకుంటారు. వీటిని శరన్నవరాత్రి ఉత్సవాలు అంటారు. ఈ తొమ్మిది రోజుల్లోనే దేవి మహిషాసురాది అసుర సంహారం చేసి లోకానికి శాంతి ప్రసాదించింది. కనుక దీనిని దేవీ నవరాత్రులు అని కూడా వ్యవహరిస్తారు. అనంతరం వచ్చే దశమిని అసుర శక్తులపై సాధించిన విజయాలకి చిహ్నంగా విజయదశమి అని కూడా పిలుస్తారు. దేవీ నవరాత్రులు నియమ నిష్టలతో జరిపేవారు ఆ దేవి విశేష కృపను పొంది సత్ఫలితాలు పొందుతారు. కనుక ఈ ఉత్సవాలను చేసేవారు కొన్ని నియమాలను పాటించాలి. ఈ తొమ్మిది రోజుల పూజలకి నైవేద్యాలకి కావలసిన సంభారాలు, పూజా సామాగ్రులన్నీ కూడా ఒకరోజు ముందే సిద్ధం చేసుకోవాలి. ముందుగా ఎత్తుపల్లాలు లేని సమతల ప్రదేశంలో పూజా మండపం ఏర్పాటు చేయాలి. మండపాన్ని గోమయంతో అలికి మండపం మధ్యలో నలుచదరపు వేదిక ఏర్పాటు చేయాలి. ఆ వేదిక పైన పీఠం స్థాపించాలి. వేదిక చుట్టూ తోరణాలతో అలంకరించాలి. బ్రాహ్మణులను బంధుమిత్రులను ఆహ్వానించాలి. ఇక పాడ్యమి నాడు వేకువజామునే లేచి స్నాన సంధ్యాదులు ముగించుకోవాలి. ఈ తొమ్మిది రోజులు తొమ్మిది మందితో లేదా ఐదుగురితో లేదా ఒక్కరితోనైనా దేవీ జపం జరిపించాలి. దేవీ మంత్రనామ పారాయణం చేయించాలి.
ఇక వేదిక మీద సింహాసనం పెట్టి దానిపై తెల్లటి కొత్త వస్త్రం పరిచి దానిపై అమ్మవారి ప్రతిమను ప్రతిష్ఠించాలి. అనంతరం కలశ స్థాపన చేయాలి. అనంతరం ధ్యాన ఆవాహనాది షోడశ పూజా విధానాలతో వివిధ పుష్పాలతో పరిమళ ద్రవ్యాలతో అమ్మవారిని అర్చించాలి. అనంతరం నారికేల కదలీ ఫలాదులతో భక్ష్యభోజ్యాదులతో నివేదన చేయాలి. ఇలా తొమ్మిది రోజులు నియమ నిష్ఠలతో అమ్మవారిని పూజించాలి. ఈ తొమ్మిది రోజులు ఏకభుక్తం అంటే ఒక పూట భోజనం, అది కూడా దేవికి నివేదించిన ప్రసాదం మాత్రమే భుజించాలి. కఠిన బ్రహ్మచర్యాన్ని పాటించాలి. కటిక నేల మీద మాత్రమే శయనించాలి. ప్రతి నిత్యం చన్నీటి స్నానమే చెయ్యాలి. ప్రతిరోజు devi bhagavatham పురాణ పారాయణం ఆచరించాలి. పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం పూజ అనంతరం భోజనం చేయాలి. ఇక పదవనాడు అమ్మవారిని యథాప్రకారం పూజించాలి. నవకాయ పిండి వంటలతో నైవేద్యం పెట్టి శక్తి మేర అన్న సంతర్పణ చెయ్యాలి. ఇలా క్రమ పద్ధతిలో అమ్మవారిని తొమ్మిది రోజుల పాటు పూజించిన వారు ఆ దేవి విశేష అనుగ్రహానికి పాత్రులవుతారు. ఇంతేగాక ఈ నవరాత్రి పూజ మరిన్ని సత్ఫలితాలు ఇవ్వాలంటే ఈ వ్రతం ఆచరించేవారు ప్రతిరోజు దేవీ పూజతో పాటు కుమారీ పూజ కూడా చేయాలి. ఇప్పుడు ఈ కుమారీ పూజ ఎలా చేయాలో తెలుసుకుందాం. వివాహం కాని కన్యలను దేవికి ప్రతిరూపంగా భావిస్తూ పూజించడాన్ని కుమారీ పూజ అంటారు. రెండు సంవత్సరాల వయసు ఉన్న ఆడపిల్ల మొదలు పది సంవత్సరాల వయసు ఉన్న ఆడపిల్ల వరకు ఈ కన్యా పూజకి అర్హులు. పది సంవత్సరాలు దాటిన కన్య ఈ పూజకి పనికిరాదు. దేవీ నవరాత్రుల్లో ధరించే అవతారాలకి ప్రతిరూపాలుగా ఈ కన్యలను ఆయా స్థానాల్లో నియమించి వీరికి నూతన వస్త్రాలతో అలంకారం చేసి శాస్త్రోక్తంగా మంత్రాలతో పూజించాలి. ఏడాది లోపు వయసున్న ఆడపిల్ల ఈ కన్యా పూజకి పనికిరాదు. ఈ పూజా కార్యక్రమంలో వరుసగా రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది వయస్సు గల ఒక్కొక్క ఆడపిల్లని పిలిచి ఆయా స్థానాల్లో ఆహ్వానించి ఈ తొమ్మిది రోజులు పూజించాలి. ఈ తొమ్మిది మందిని వీలైతే ఒకే వయసు గల ఆడపిల్లల్ని ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ కుమారి పూజకి ప్రత్యేక శ్లోకాలు, నామాలు ఉన్నాయి. రెండు సంవత్సరాల పిల్లను కుమారి అంటారు. అక్కడ శ్లోకం ఇచ్చారండి. ఈ కుమారిని పూజించిన వారికి దుఃఖ దారిద్ర్యాదులు నశిస్తాయి, శత్రువులను జయిస్తారు, దీర్ఘాయుషు సిద్ధిస్తుంది. మూడు సంవత్సరాల పిల్లని త్రిమూర్తి అంటారు. ఈ త్రిమూర్తిని పూజించిన వారికి త్రివర్గ ఫలాలు లభిస్తాయి. ధనధాన్య పుత్ర పౌత్ర వంశాభివృద్ధి కలుగుతుంది.
నాలుగు సంవత్సరాల పిల్లని కళ్యాణి అంటారు. ఈ కళ్యాణిని పూజించిన వారికి విద్యాభివృద్ధి కలుగుతుంది. రాజ్యలాభం అంటే పరిపాలనా అధికారం చేకూరుతుంది. ఐదు సంవత్సరాల పిల్లని రోహిణి అంటారు. ఈ రోహిణిని పూజించిన వారికి సర్వరోగాలు నివారణమవుతాయి. దీర్ఘరోగాలు సైతం ఉపశమించి సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది. ఆరు సంవత్సరాల బాలికని కాళిక అంటారు. ఈ కాళికని పూజించిన వారికి శత్రునాశనం జరిగి విజయం సిద్ధిస్తుంది. ఏడు సంవత్సరాల బాలికని చండిక అంటారు. ఈ చండికని పూజించిన వారికి సకల సంపత్తులు, అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. ఎనిమిది సంవత్సరాల కన్యని శాంభవి అంటారు. ఈ శాంభవిని పూజించిన వారికి ఆకర్షణ శక్తికి సర్వులు వసులవుతారు. అధికారంలో ఉన్న వారిపై సమ్మోహన అస్త్రంలా తత్ఫలితం లభిస్తుంది. తొమ్మిది సంవత్సరాల కన్యని దుర్గా అంటారు. దుర్గతులను నశింపచేసే శక్తి దుర్గా. దుర్గా అంటే దుర్గమమైనది, అంటే జయింపశక్యం కానిది అని అర్థం. దేవతలు సైతం జయించలేని ఈ దుర్గని పూజించిన వారికి సర్వశత్రు వినాశనం జరిగి ఇహపర సర్వ స్వర్గ సౌఖ్యం లభిస్తుంది. పది సంవత్సరాల కన్యని సుభద్ర అంటారు. సుభద్ర అంటే భద్రమైనది, భద్రతను కలిగించేది అని అర్థం. ఈ సుభద్రను పూజించిన వారి సర్వకామ్యాలు సిద్ధిస్తాయి. ఈ తల్లి అభద్రతా భావాన్ని తొలగించి సర్వకాల సర్వావస్థల్లోనూ భద్రతను ప్రసాదిస్తూ ఉంటుంది. ఈ తొమ్మిది పేర్లు అమ్మవారు వివిధ సందర్భాల్లో ధరించిన అమ్మవారి అవతారాలు. ఇలా రెండు నుంచి ఐదు సంవత్సరాల వయస్సు గల వారిని పిల్ల అని, ఆరు ఏడు సంవత్సరాల వారిని బాలిక అని, ఎనిమిది నుంచి పది సంవత్సరాల వయస్సు గల వారిని కన్యక అని భావిస్తారు. పది సంవత్సరాలు నిండిన తదుపరి రజస్వల అయ్యే అవకాశం ఉంది కనుక పదేళ్లు నిండిన కన్యలు ఈ కన్యా పూజకి అర్హులు కాదు. అలాగే కురూపినులు, కులహీనులు, వ్యాధిగ్రస్తులు, వికలాంగినులు, అక్రమ సంజాతలు ఈ పూజలో కన్యలుగా అనర్హులు. రూపవతి, ఆరోగ్యవతి, ఏకవంశ సంజాత మాత్రమే ఈ పూజలో కన్యాస్థానం పొందడానికి అర్హురాలు. బ్రాహ్మణ కన్యలను కన్యాస్థానంలో పూజిస్తే సర్వ కార్యార్థ సిద్ధి చేకూరుతుంది. క్షత్రియ కన్యలను కన్యాస్థానంలో పూజిస్తే సర్వకార్య సర్వశత్రుజయం లభిస్తుంది. వైశ్య కన్యలను కన్యాస్థానంలో పూజిస్తే వ్యాపార లాభం, ఆర్థిక సంపత్తి లభిస్తుంది.
శూద్ర కన్యలను కన్యాస్థానంలో పూజిస్తే సర్వసుఖాలు చేకూరుతాయి. అలాగే బ్రాహ్మణ క్షత్రియులు బ్రాహ్మణ కన్యలను, వైశ్యులు బ్రాహ్మణ క్షత్రియ వైశ్య కన్యలను, శూద్రులు నాలుగు వర్ణాల కన్యలను పూజించాలి. ఇలా పాడ్యమి నాటి నుంచి నవమి వరకు తొమ్మిది రోజుల పాటు ప్రతిరోజు తొమ్మిది మంది కన్యలను ఆయా స్థానాల్లో నియమించి అమ్మవారి ప్రతిరూపాలుగా భావిస్తూ భక్తి శ్రద్ధలతో పూజించిన వారు విశేష శుభ ఫలితాలను పొందుతారు. ఈ తొమ్మిది రోజులు పూజించలేని అశక్తులు జగన్మాత జన్మదినమైన అష్టమి తిథి నాడు ఈ కుమారీ పూజ చేసి సత్ఫలితాన్ని పొందవచ్చును. అలాగే అమ్మవారి పూజకు విశేషమైన మూడు రోజులైనటువంటి సప్తమి, అష్టమి, నవమి ఈ మూడు రోజులు కూడా పగలంతా ఉపవాసం ఉండి సంధ్యా సమయంలో అమ్మవారిని పూజించి ఆ తదుపరి ఆమె ప్రసాదాన్ని భుజించిన వారికి కూడా సకల విద్యా విజయ సంపత్తులు లభిస్తాయి. నవరాత్రి ఉత్సవాల్లో నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో జగన్మాతను పూజించిన వారికి ఆ తల్లి అనుగ్రహం తప్పక లభిస్తుంది. జీవితాంతమున మోక్షం సిద్ధిస్తుంది. దేవి చెప్పిన పూజలు వ్రతాలు అమ్మవారు చెప్పారనమాట. అమ్మే స్వయంగా చెప్తుంది పూజలు వ్రతాలు. ఒకప్పుడు పర్వతరాజు హిమవంతుడు దేవి అనుగ్రహం కోరి తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి అమ్మ ప్రత్యక్షమై తాను ఆ హిమవంతునికి కుమార్తెగా పార్వతిగా జన్మిస్తానని వరమిచ్చి అనుగ్రహించింది. ఆ సందర్భంలో హిమవంతుడు ప్రార్థన మన్నించి దేవ మానవులు తన అనుగ్రహాన్ని పొందడానికి ఆచరించవలసిన దేవీ వ్రతాలు స్వయంగా ఆ జగన్మాత అతనికి వివరించింది. దేవీ కృపను పొందడానికి స్త్రీ పురుషులు ఆచరించవలసిన మూడు ప్రధాన వ్రతాలు ఉన్నాయి. అవి అనంత తృతీయం, అసకళ్యాణిని, ఆద్రానందకరం. ఇవి కాక శుక్రవార వ్రతం, కృష్ణ చతుర్దశి వ్రతం, మంగళవార వ్రతం, ప్రదోష వ్రతం అనే వ్రతాలు కూడా దేవికి చాలా ఇష్టమైన వ్రతాలు. ప్రదోష వేళలో పరమేశ్వరుడు పార్వతీదేవితో కలిసి ఆనంద తాండవం చేస్తాడు. కనుక ఆ సమయంలో ఈ వ్రతాలు చేస్తే విశేష ఫలితాలు కలుగుతాయి. ఈ వ్రతాలు చేసేవారు పగలంతా ఉపవాసం ఉండి రాత్రిపూట వ్రతం పూర్తి అయ్యాక భోజనం చేయాలి. అలాగే సోమవార వ్రతం దేవికి చాలా ఇష్టక ఇష్టం. ఇక వసంత నవరాత్ర వ్రతం, శరన్నవరాత్ర వ్రతం దేవికి అత్యంత ప్రీతికరమైనవి. ఇవిగాక దేవికి సంతోషాన్ని కలిగించే శయనోత్సవం, డోలోత్సవం, రథోత్సవం, జాగరణోత్సవం, పవిత్రోత్సవం, దమనోత్సవం కూడా సర్వులు ఆచరించదగినవి. వీటిలో భాగంగా సువాసిని పూజ, కుమారి పూజ, లక్ష కుంకుమార్చన, వరలక్ష్మి వ్రతం, శ్రావణ మంగళవార వ్రతం, మంగళగౌరీ వ్రతం కూడా దేవి వ్రతాల్లో ప్రధానమైనవి. ఈ వ్రతాలు ఆచరించిన ఆడవారికి అఖండ సౌభాగ్యం, మగవారికి మహాభాగ్యం తప్పక సిద్ధిస్తుంది. సమస్త జనులకి సర్వాభీష్టములు అనుగ్రహించే దేవి వ్రతాలు ఇవి. ఇలా నియమనిష్టలు, ఉపవాస దీక్షలు పాటిస్తూ వ్రతాలు పూజలు చేయలేని అశక్తులు కూడా దేవి అనుగ్రహం కోసం వివిధ దాన ధర్మాలు చేసి సత్ఫలితాలను పొందవచ్చు. ఇలా వ్రతాలన్నీ చేయలేని వారు ఏ రోజు ఏ దానం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇది కూడా అమ్మవారే చెప్పారు. పాడ్యమి నాడు ఆజ్యంతో దేవిని అర్చించి బ్రాహ్మణులకు నెయ్యి దానం చేస్తే దాతకి సమస్త రోగాలు నివృత్తి అవుతాయి. విదయనాడు దేవిని చక్కెరతో పూజించాక బ్రాహ్మణుడికి చక్కెర దానం చేస్తే దీర్ఘాయుషు సిద్ధిస్తుంది. తదియనాడు పాలతో అభిషేకించాక బ్రాహ్మణునికి క్షీరదానం చేస్తే సమస్త దుఃఖాలు తొలగిపోతాయి. చవితి నాడు పిండి వంటలతో అర్చించాక బ్రాహ్మణులకు పిండి వంటలు దానం చేస్తే తలపెట్టిన కార్యాలన్నీ విజయవంతం అవుతాయి. పంచమి నాడు కదలీ ఫలాలు నివేదన చేసి అనంతరం పండితులకు కదలీ ఫలం దానం చేస్తే మేధ వికాసం సిద్ధిస్తుంది. షష్ఠి నాడు తేనె నివేదన చేసి వేద విద్వాంసులకు తేనె దానం చేస్తే తేనె వంటి కాంతివంతుడు అవుతాడు. సప్తమి నాడు బెల్లం నివేదన చేసి బ్రాహ్మణునికి బెల్లం దానం చేస్తే శోక విముక్తి కలుగుతుంది. అష్టమి నాడు కొబ్బరి నివేదన చేసి బ్రాహ్మణులకు నారికేల దానం చేస్తే తాపం నశిస్తుంది. నవమి నాడు పేలాలు నివేదన చేసి బ్రాహ్మణుడికి పేలాలు దానమిస్తే ఇహపరసుఖ సంపన్నుడవుతాడు. దశమి నాడు దేవికి నల్ల నువ్వులు నివేదన చేసి వాటిని బ్రాహ్మణుడికి దానమిస్తే యమలోక భయం ఉండదు ఉండదు. ఏకాదశి నాడు పెరుగు నివేదన చేసి దానిని విప్రునికి దానమిస్తే ఆ జగన్మాతకి అత్యంత ఆప్తులవుతాడు. ద్వాదశి నాడు అటుకుల నివేదన చేసి విప్రులకి దానమిస్తే ఆ జగదీశ్వరి ప్రేమకి పాత్రులవుతారు. త్రయోదశి నాడు శనగపప్పు లేదా శనగలు నివేదన చేసి బ్రాహ్మణునికి దానమిస్తే దుష్టగ్రహ పీడలు తొలగుతాయి. చతుర్దశి నాడు పెరుగులో పేలపిండి కలిపి నివేదన చేసి బ్రాహ్మణునికి దానమిస్తే పరమేశ్వరుడికి ఆప్తులవుతారు. పౌర్ణమి నాడు పాయసం నివేదన చేసి బ్రాహ్మణులకి పాయసాన్ని సమర్పిస్తే తమ పితృదేవతలను ఉద్ధరించిన వారు అవుతారు. ఈ రోజున దేవి ప్రీత్యర్థం హవనం చేస్తే విశేష ఫలం తథ్యం. ఇలాగే వారాలకు కూడా ప్రత్యేక విశేష ఫలితాలున్నాయి. ఆదివారం నాడు పాయసం, సోమవారం నాడు ఆవు పాలు, మంగళవారం నాడు అరటి పండ్లు, బుధవారం నాడు వెన్న, గురువారం నాడు కలకండ, శుక్రవారం నాడు చక్కెర, శనివారం నాడు ఆవు నెయ్యి. ఈ విధంగా అమ్మవారికి నివేదన చేస్తే విశేష ఫలితాలు లభిస్తాయి. కష్టాలు కన్నీళ్లు తొలగిపోతాయి. సుఖ సంతోషాలు లభిస్తాయి.
ఆ తరువాత మధుక పూజ. మధుక పూజ అంటే ఏంటో తెలుసుకుందాం. మధుక వృక్షం క్రింద మహాదేవిని షోడశోపచార పూజలతో ప్రతి నెలలోనూ వచ్చే శుద్ధ తదియనాడు పూజిస్తే మధుక పూజ అంటారు. మధుక వృక్షం అంటే ఇప్ప చెట్టు. సంవత్సరంలోని పన్నెండు మాసాల్లో వచ్చే పన్నెండు శుద్ధ తదియ రోజుల్లో అమ్మవారిని వివిధ నైవేద్యాలతో అర్చించాలి. ఈ పన్నెండు మాసాల్లోనూ అమ్మవారికి పన్నెండు విశిష్ట మాస నామాలు ఉన్నాయి. చైత్రశుద్ధ తదియ మంగళ పంచభక్ష్యాలు నివేదించాలి. వైశాఖ శుద్ధ తదియ వైష్ణవి గుడం నివేదన చెయ్యాలి. జ్యేష్ఠ శుద్ధ తదియ మాయ తేనె నివేదించాలి. ఆషాఢ శుద్ధ తదియ కాలరాత్రి వెన్న నివేదన చేయాలి. శ్రావణ శుద్ధ తదియ దురత్యయ పెరుగు నివేదన చేయాలి. భాద్రపద శుద్ధ తదియ మహామాయ చక్కెర నివేదన చేయాలి. ఆశ్వయుజ శుద్ధ తదియ మాతంగి పాయసం నివేదించాలి. కార్తీక శుద్ధ తదియ కాళి ఆవు పాలు నివేదించాలి. మార్గశీర్ష శుద్ధ తదియ కమలవాసిని పేనీలు నివేదన చేయాలి. పుష్య శుద్ధ తదియ శివ దది కూర్చిక నివేదన చేయాలి. మాఘశుద్ధ తదియ సహస్రచరణ అని అంటారు, ఆవు నెయ్యి నివేదించాలి. ఫాల్గుణ శుద్ధ తదియ సర్వమంగళ నారికేలం నివేదించాలి. ఇలా మధుక వృక్షం క్రింద ఆయా మాసాల్లో ఆయా రూపనామాల్లో అమ్మవారిని పూజించి ఆయా నివేదనలు సమర్పించిన వారికి సర్వకామ్యాలు సిద్ధిస్తాయి. ఇలా ప్రతి నెల పూజ అనంతరం అమ్మవారిని మనస్సులో నిలుపుకొని భక్తి ప్రపత్తులతో ఇష్టమైన స్తోత్రాలతో స్తుతించాలి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఇలా అమ్మవారిని పూజించి స్తుతించిన సర్వవర్ణాల వారు ఆ జగన్మాత కరుణా కటాక్షాలకు పాత్రులై సర్వపాప విముక్తులవుతారు. వారి వంశం పుత్ర పౌత్రాధికంగా వృద్ధి చెందుతుంది. మధుక పూజ చేసిన వారికి రోగ బాధలు ఉండవు, ఆర్థిక బాధలు ఉండవు, అపజయాలు ఉండవు. వీరు అమ్మవారి అనుగ్రహంతో ఇహపర సుఖాలు అనుభవించి ముక్తి పొందుతారు. ఇది అండి శరన్నవరాత్రులు అంటే ఏమిటి, రెండు నవరాత్రులు వస్తాయి, అవి ఏమేమిటి, అమ్మవారు చెప్పిన పూజలు వ్రతాలు ఏంటి, అమ్మకి ఇష్టమైన నైవేద్యాలు దానాలు, కుమారి పూజ ఎలా చేయాలి, మధుక పూజ ఎలా చేయాలి, ఈ నియమాలన్నీ కూడా తెలుసుకున్నాం కదా. మనకి అమ్మవారి గురించి ఇలా తెలిసింది తెలిసింది కాబట్టి మనం ఇంకా అయ్యగారిని సంప్రదించి అయ్యగారు ఈ పూజ ఇలా ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా చేసుకోవచ్చు అంట కదా అని అడిగి ఇంకా అయ్యగారిని దగ్గర ఉంచుకొని చక్కగా పూజ చేసుకోండి.
లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. మీ జీవని. స్వస్తి. శివార్పణం. మరిన్ని వీడియోల కోసం పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు యూట్యూబ్లో వినాలి అని అనుకుంటే శ్రీ గురుదేవ దత్త ఆడియోస్ అని ఉంటుంది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టి షేర్ చేయగలరు. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే యూట్యూబ్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, జాయిన్ అవ్వగలరు. మీ జీవని. స్వస్తి. శివార్పణం.